ఇది మన గోశాల అండి. యాక్చువల్గా మన దగ్గర వంద ఆవుల దాకా మెయింటైన్ చేస్తున్నామండి రాజమండ్రిలో. సో ప్రజెంట్ మనం అక్కడి నుంచి పూర్తిగా ఇక్కడ తీసుకురాకుండా, అంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అవి చూసుకుని మనకి పూర్తిగా ఎంతవరకు అవైలబిలిటీ ఉంది ఏంటి అనేది, ఇప్పుడు రీసెంట్ ఎస్టాబ్లిష్మెంట్ కాబట్టి మనం బల్క్లో ఒకేసారి తీసుకొచ్చి వాటికి ఇబ్బంది కాకుండా వాటికి కావాల్సిన, అంటే పచ్చగడ్డి కావచ్చు, ఎండుగడ్డి కావచ్చు, అన్నీ సమకూరుస్తున్నామండి. సో దాని గురించి అని చెప్పి మనం ఇక్కడ ప్రజెంట్ ఒక పది ఆవులనే తీసుకొచ్చాము. అంటే ప్రస్తుతం మనకి ఇండస్ట్రీకి కావాల్సినంత ద్రవజీవామృతం, గోకృపామృతం వీటికి తయారు చేయడానికి కావాల్సినవి తీసుకున్నామండి. ఇందులో మనం మెయిన్గా కపిల బ్రీడ్నే డెవలప్ చేసుకున్నామండి. సో అది ఎందుకు ఏంటి అని చెప్తామండి. దాంతోపాటు మనకి మన ఆవులకి అంటే జనరల్గా షెడ్స్ అవి వేస్తారు కదండి, దానికన్నా కూడా మీకు ఇలా రెల్లిగడ్డితో వేసుకోవడం మనకి దీనివల్ల ఏంటంటే బాగా చల్లగా ఉంటుందండి ఆవులకి. సో దాని గురించి అని చెప్పి ఇలా రెల్లిగడ్డితో చిన్న పాక కింద వేసుకుని మనం ఈ ఆవుల్ని ఇక్కడ పెట్టి దీని నుంచి వచ్చే ఆవు పేడ మూత్రంతో మనం ద్రవజీవామృతం కావచ్చు, గోకృపామృతం కావచ్చు, ఇవన్నీ కలిసేసి యాడ్ చేసి మనం ఎన్రిచ్మెంట్గా యూస్ చేస్తున్నాం. సో జనరల్గా మన దగ్గర ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఇది twenty feet into forty feet అండి. మనకి ఇది ఒక చిన్నది ఐరన్ స్ట్రక్చర్ కింద వేసుకుని, అంటే రెగ్యులర్గా మార్చుకోవాల్సినట్టుగా కాకుండా ఐరన్ స్ట్రక్చర్ వేసుకుని దానిపైన ఎదురు తడుకులు మనకి రెల్లుగడ్డతో ఇది వేసుకున్నామండి. మనకి దీనికి వచ్చేటప్పటికి ఉజ్జాయింపుగా మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ దాకా అవుతుందండి ప్రజెంట్.